ప్రధానమంత్రి గారు ఈ మధ్య క్యాంపెయిన్ స్పీచ్లలో వాళ్ళ గవర్నమెంట్ ఈ పది సంవత్సరాల్లో ఎలాంటి కార్యక్రమాలు చేసింది, వాటి గురించి మాట్లాడకుండా ఎంతసేపు ముస్లింల గురించి, మస్జిద్ల గురించి, మంగళసూత్రం గురించి, ఇలాంటి విషయాలు, రెచ్చగొట్టే విషయాలపైన ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. సో ఒక్కసారి మనము ఆ, మీకు గుర్తున్నట్టయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు ప్రధానమంత్రి పేరుతో ఎన్నో ప్రోగ్రామ్స్ బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. అలాంటిది ఆ, నేను డేటా అంతా కలెక్ట్ చేశాను. ఇక్కడ చూసినట్టయితే మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఆయన పేరుతో పెట్టుకున్న ప్రతి ఒక్క ప్రోగ్రామ్, అంటే నా రీసెర్చ్లో ఇప్పటి వరకు నాకు తెలిసింది ఇది, ఇంకా ఉండొచ్చు కూడా. బట్ చూసినట్టయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సెవెన్ ప్రోగ్రామ్స్, టూ థౌజండ్ నైన్టీన్లో సిక్స్ ప్రోగ్రామ్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో త్రీ ప్రోగ్రామ్స్, ఇలా ప్రతి సెక్టర్ని ఆల్మోస్ట్ కవర్ చేశారు. అంటే మైనారిటీ కమ్యూనిటీస్కి కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్కి ఉంది, ఫార్మర్స్కి ఉంది, పెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి, తర్వాత రైతుల కోసం ఉన్నాయి, రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, హౌసింగ్ అని, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్. ఆ డీటెయిల్స్ అని నేను ఇక్కడ షేర్ చేశాను. ఇన్ని ప్రోగ్రామ్స్ చేసి చేసిన తర్వాత కూడా ఇలాంటి ఇవి డి- ఇవి డిస్కస్ చేయకుండా ఎందుకని ఎంతసేపు మత కలహాల గురించి మాట్లాడుతున్నారు? అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్, ఈ ప్రోగ్రామ్స్ ఫెయిల్ అయినట్ట? వీటిపైన ఖర్చు పెట్టిన వందల కోట్ల రూపాయలు ఏమైనట్టు? సో ఇవి హైలైట్ చేయకుండా మిగతా విషయాలు ఎందుకు హైలైట్ చేస్తున్నారు? ఈ విషయాలు మీరు తప్పకుండా ఆలోచించాలి, ప్రశ్నించాలి. ఓటు వేసే ముందు ఒక్కసారి, మరొక్కసారి మీరు ఆలోచించి మీ ఓటుని ఉపయోగించుకోండి. Thank you.